ఆంధ్ర సాహిత్య చరిత్ర ఎన్ని యుగములుగా విభజించబడినది? ఆంధ్ర సాహిత్య చరిత్ర ఎన్ని యుగములుగా విభజించబడినది? 10 యుగాలుగా విభజించబడింది. ప్రాగ్నన్నయ యుగమునకు మరొక పేరు అజ్ఞాత యుగము. ప్రాగ్నన్నయ్య యుగమునకు మరొక పేరు అజ్ఞాత యుగం. ప్రాచీనమైన తెలుగు పద్యము ఏది? తరువోజ. ప్రాచీనమైన తెలుగు పద్యము ఏది? తరువోజ. nannaya సమకాలికుడు పావులూరి మల్లన. nannaya సమకాలికుడు పావులూరి మల్లన. గణిత శాస్త్రం పద్యకావ్యముగా వ్రాసిన కవి పావులూరి మల్లన. గణిత శాస్త్రం పద్యకావ్యముగా వ్రాసిన కవి పావులూరి మల్లన. శివకవులలో మొదటి కవి నన్నెచోడుడు. శివకవులలో మొదటి కవి నన్నెచోడుడు. నన్నెచోడ కవి రచించిన కావ్యం కుమార సంభవం. నన్నెచోడ కవి రచించిన కావ్యం కుమార సంభవం. నన్నెచోడుడు ఏ శతాబ్దంలోని వాడు? 12వ శతాబ్దము. నన్నెచోడుడు ఏ శతాబ్దములోని వాడు? 12వ శతాబ్దము. తెలుగున మొట్టమొదట షడ్వ్యంతములు వ్రాసిన కవి నన్నెచోడుడు. తెలుగున మొట్టమొదట షడ్యంతములు వ్రాసిన కవి నన్నెచోడుడు. వస్తు కవిత మొట్టమొదట ప్రవేశపెట్టిన కవి నన్నెచోడుడు. వస్తు కవిత మొట్టమొదట ప్రవేశపెట్టిన కవి నన్నెచోడుడు.